Please do subscribe to Prajabheri News Channel.
అయితే ఏంటంటే దాంట్లో క్రైటీరియా ఏం పెట్టినామంటే కుటుంబానికి రెండు లక్షలు కాబట్టి ఇవాళ చాలా మందికి వాస్తవమే రుణమాఫీ కాలేదు. అయితే మేము ఇచ్చిన జీవోలో కూడా ఏమంటున్నామంటే ఈ జీవోలో కూడా క్లియర్గా ఉంది. ఇలా మాట్లాడుతున్న ఒక్కొక్కరు ఇలా బుద్ధి బుద్ధి లేకుండా సన్యాసులాగా పది సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేది మంత్రులుగా ఉన్నటువంటి ఈ నాయకులు ఈ మన దగ్గర ఉన్న చెంచాలు ఇలా రోడ్ల మీద కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. ఇలా వాళ్ళకి చెప్తా ఉన్న జీవోలోనే రాసింది ఉంది. మేము నెల రోజుల్లో ఏదైతే రైతుల నుండి గ్రేవెన్స్ వస్తాయో దానికి నెల రోజుల్లో మేము పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. దీనికి మనం సపరేట్గా అగ్రికల్చర్ ఆఫీసర్లు, ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి ఒక యాప్ కూడా ఇవ్వడం జరిగింది. బ్యాంకులతో ఇంకా మరి ఇంకా డేటా ఎంట్రీ ప్రాబ్లం ఉంటే కూడా టెక్నికల్ ఇష్యూస్ కూడా మేము మాట్లాడడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇలా ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళకు రాలేదు. రేషన్ కార్డు ఎవరు ఇవ్వాలా? ప్రభుత్వం ఇవ్వాలా? గతంలో ఇచ్చిండ్రా పది సంవత్సరాల నుండి? పది సంవత్సరాల నుండి ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. ఇవాళ రేషన్ కార్డులు లేని వాళ్ళకు మనం ఎట్లా చేద్దాం అన్నది ఇవాళ రేపు గవర్నమెంట్ ఒక మొడాలిటీ ఇస్తున్నది. అది కుటుంబము నిర్ధారించాలా, ఒక వ్యక్తికి లోన్ ఉన్నది ఆయన కుటుంబానికి నిర్ధారించాలా. ఎవరు నిర్ధారించాలా, ఎట్లా నిర్ధారించాలా? రేషన్ కార్డే ప్రాథమిక క్రైటీరియా, అంటే అదొక గవర్నమెంట్ డాక్యుమెంట్. సో ఇవాళ రేషన్ కార్డు లేని పరిస్థితి, రుణాలు ఉన్నాయి, పాస్బుక్ ఉంది, బ్యాంకులో రుణం ఉంది, రేషన్ కార్డు లేదు. వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇవాళ మేము గవర్నమెంట్ మళ్ళీ ఇప్పుడు మొడాలిటీస్ క్రియేట్ చేస్తున్నారు. రెండు రోజులలోనే వస్తుంది అది. వాళ్ళు కంప్లైంట్ ఇస్తే దాని తర్వాత ఈ రేషన్ కార్డు వాళ్ళకు మరి ఎంఆర్ఓకి ఇస్తారా లేకుంటే ఇంకా సెక్రటరీకి ఇస్తారా, వాళ్ళకు కుటుంబ సభ్యుడు అని చెప్పి నిర్ధారణ సర్టిఫికేట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత దాన్ని తీసుకొని పోయి వాళ్ళు కన్సర్న్ బ్యాంక్లో అగ్రికల్చర్ మా ఎక్స్టెన్షన్ ఆఫీసర్ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి ఇచ్చినా కానీ ఆ రుణమాఫీ అవుతుంది. సో అలా ప్రాబ్లం లేదు. సో అదేవిధంగా కొంతమందికి ఏమున్నదంటే డేటా ఎంట్రీ తప్పు ఉంది. ఇప్పుడు కంప్యూటర్ కాబట్టి డేటా ఇప్పుడు ఒక ఆల్ఫాబెట్ తప్పున్నా కానీ అది యాక్సెప్ట్ చేస్తలేదు. లేకుంటే ఆధార్ కార్డు ఒక డిజిట్ తప్పున్నా రాదు. అదేవిధంగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్ కూడా ఒక డిజిట్ తప్పున్నా రాదు. సో ఇవన్నీ టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి మేము ఆ జీవోలోనే మేము ఆగస్టు ఫిఫ్టీన్ తర్వాత ఒక నెల రోజుల్లో ఈ గ్రేవెన్సెస్ అన్ని కూడా ఫిర్యాదులు అన్ని కూడా మేము స్వీకరిస్తాం. స్వీకరించి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసరు ఎవరికైతే లోన్ రాలేదో వాళ్ళ ఇంటింటికి వెళ్తాడు, వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్ కలెక్ట్ చేసుకుని వాళ్ళ ఇంటికి పోయి రుణమాఫీ చేయించే బాధ్యత ఈ ప్రభుత్వానికి. దీంట్లో ఎక్కడ కూడా మేము రైతులకు కానీ ఇంకెక్కడ మోసం చేయలేదు. ఒకవేళ భార్య భర్తకు రెండు లక్షల కంటే పైన ఉంటే ఫస్ట్ భార్యలు చేపిస్తారు, దాని తర్వాత విడతల వారి మిగతా వాళ్ళకి చేస్తారు. అది ఇలా జీవోలో ఉంది, నేను చూపిస్తాను.
ఇవాళ ఉంది మొదటిసారి ఫస్ట్ భార్యకి ఇస్తారు లక్ష రూపాయలు, తర్వాత భర్త కానీ మిగతా కుటుంబ సభ్యులు కొడుకు కావచ్చు, ఇంకా కోడలు కావచ్చు, ఇంకా ఏదైనా సభ్యులు ఉంటే వాళ్ళకి ఇస్తారు. ఇది జియో. ఇవాళ రెండు లక్షల పైన వాళ్ళ చాలా మంది మాఫ్ కాలేదు. ఈ జియోలో ఏం రాసింది ఉంది? ఈ జియో చదువుకోవాలి కదా వీళ్ళు, మాజీ మంత్రులు పది పదేళ్ళు చేసి వీళ్ళు ఏం రాసింది ఉందంటే, మా ఉద్దేశం ఏంటంటే రైతులు రుణముక్తిని చేయాలి. అయితే ఇప్పుడు రెండున్నర లక్షలు ఉన్నది అనుకోండి ఒక రైతు, వాళ్ళ యాభై వేలు కట్టాలి బ్యాంక్, కట్ట రెండు వేలు కట్టాలి బ్యాంక్, కట్ట రెండు లక్షలు రుణమాఫీ అవుతుంది. అంటే అకౌంట్లో జీరో బ్యాలెన్స్ చూపిస్తే రైతు ఒకసారి అయిపోతుంది, మళ్ళీ తెల్లారి రీషెడ్యూల్ అవుతుంది. ఎంతైనా ఉండాలి లోన్, అది ఐదు లక్షలు ఉండని, మూడు లక్షలు ఉండని, రెండు లక్షల ముప్పై వేలు ఉండని, ఆ బ్యాలెన్స్ అమౌంట్ కట్టిన వాళ్ళకి ఆటోమేటిక్గా అది రెండు లక్షల రుణమాఫీ అవుతుంది. అంటే ఈ రెండు లక్షల పైన ఉన్న రుణాలు చాలా మంది రైతులు ఉన్నారు. ఆధార్ కార్డు లే మన ఏది వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళు చాలా మంది రైతులు ఉన్నారు. కొంతమంది బ్యాంక్ డేటా ఎంట్రీలో తప్పులు ఉన్నాయి. కొంతమంది ఇప్పుడు మా దృష్టికి వచ్చినాయి ఇక్కడ సొసైటీలలో కూడా. ఈ సొసైటీ బ్యాంకులో ఏంటంటే కోర్ బ్యాంక్ దాంతో లింక్ లేదు, కోర్ బ్యాంక్తో లింక్ లేదు. ఏది మన కోర్ బ్యాంకింగ్ సొల్యూషన్స్ మన సొసైటీ బ్యాంకులకు లింక్ లేదు. ఇవాళ మెజారిటీ రైతులు అందరూ కూడా కోఆపరేటివ్ సెక్టర్లోనే లోన్ తీసుకున్నారు. సో ఆ లింక్ లేవడం వల్ల కొంచెం డిలే అయింది వాళ్ళ డేటా ఎంట్రీ. కానీ కొంతమంది ఏమైంది, మనకు స్టాఫ్ లేక వాళ్ళు డిసెంబర్లోనే లోన్ తీసుకున్నారు. మన బ్రాకెట్ ఏదైతే గవర్నమెంట్ డిసైడ్ చేసిందో ఆ బ్రాకెట్లో లోన్ తీసుకున్నారు. కానీ ఆ లోన్ తీసుకున్న వాళ్ళ డేటా ఎంట్రీ కంప్యూటర్లో లేట్ అయింది, దానివల్ల కూడా అది కాలేదు. ఇప్పుడు అన్నీ కూడా మనము మళ్ళీ సెంట్రల్ బ్యాంక్ పంపిస్తున్నాం, అన్నీ కరెక్ట్ చేస్తూ ఉన్నాం. నేను ఏమంటున్నా అంటే ఒకసారి జియో చదువుకోండి. మీరు మాజీ మంత్రులు ఉన్నారు, పదికాల పరిపాలన చేసిన పదేళ్ళు, మీలాగా మేము మోసం చేయం. ఇవాళ మేము ఏం చెప్తున్నాము, కమిటెడ్గా ఉంది ఈ ప్రభుత్వము, అప్పైనా చేస్తాం ఏదైనా చేస్తాం, కానీ మాకు రైతులు కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి చెప్పిన కాడికి ముప్పై ఒక్క వేల కోట్లు మొత్తం మాకు వచ్చిన డేటా ప్రకారము నలభై లక్షల చిల్లర రైతులు రుణం తీసుకున్నారండి ఈ బ్రాకెట్లో. అంటే దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు మేము రుణమాఫీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. గవర్నమెంట్ పర్మిటెడ్ ఉంది. ఆల్రెడీ ఈ కోర్ బ్యాంక్లో ఏదైతే ఈ మనకు ఈ సర్వీస్ బ్యాంక్స్ ఉన్నాయో అవన్నింటిలో కూడా మనీ కూడా డిపాజిట్ చేయడం జరిగింది. సరే, కస్టమర్కి ఇంకా రీచ్ కాలే, మేమే దగ్గరుండి ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ చేసి మేము చేపిస్తాము. ఇవన్నీ తెలుసుకోకుండా వాళ్ళు ఏంటంటే ఆ పదేళ్ళు రాజకీయం అంటే అధికారంలో ఉండి రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి చేయకుండా చారణ భాగం చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఒకసారి చేస్తామంటారు, ఒకసారి ఇంట్రెస్ట్ కడతామంటారు. పదేళ్ళు పరిపాలించి రైతులకు గుండు సున్నా పెట్టి మితికి మితి మళ్ళీ వసూలు చేసి రైతులను మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఇలా వాళ్ళకు చూడబుద్ధి అయితే లేదు. కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తున్నది, రైతులు ఇలా కాంగ్రెస్ పార్టీకి మరి కాంగ్రెస్ పార్టీ బాగుండాలని చెప్పి సెలబ్రేషన్స్ మిఠాయిలు పంచుకుంటున్నారు, పొలాలలో మరి డీజేలు పెట్టుకుని డ్యాన్సులు చేస్తున్నారు. మరి రైతులు ఆనందంగా ఉండడం వాళ్ళకి ఇష్టం లేదు.
కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు రావడం ఇష్టం లేదు కాబట్టి ఇవాళ ఏదో కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టు మరి తప్పులను దొరకబట్టి రైతులను రెచ్చగొట్టి ఇంకేదో వాళ్ళు చేసిన పాపాలను కడుక్కోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆ రైతులు బాగా చైతన్యవంతులు. కాంగ్రెస్ పార్టీ అంటేనే చెప్పింది చేస్తుంది. గతంలో లక్ష రూపాయల రుణమాఫీ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. మరి ఇవాళ చరిత్రలో చేసింది ఎవరా నీకు? మరి అంటే వీళ్ళకి మాట్లాడడానికి కొంచెం సిగ్గు శరం ఏమైనా ఉండాలా వద్దా? అంటే ఏం ఇంకా దానికి ధర్నాలు చేస్తున్నారు ఇక. అంటే అంటే ఏ మాత్రం అసలు జ్ఞానం లేదన్నట్టు. అంటే వాళ్ళు ఏదంటే మొత్తం మని మతి స్థిమితం కోల్పోయి అధికారం కోల్పోయింది, ఇక మా చేతిలో ఏం లేదు, ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ బ్రహ్మరథం పడుతున్నారు. మళ్ళీ రాబోయే ఈ లోకల్ బాడీలు కూడా మాకు ఇంకా అతిగతి ఉన్నదేమో. మొన్ననే మరి పార్లమెంట్ ఎన్నికలలో మాకు డిపాజిట్ రాలేదు పదిహేను సీట్ల. మరి ఇంకా మా బతికేందో, మరి ఇంకా పోయి బీజేపీని కలాల్సి వస్తుంది చెప్పి ఇలా మతి స్థిమితం.